Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Clap డ్రైవర్లకు దగా చేస్తా ఉన్నారు, వారి శ్రమనంతా కొల్లగొడతా ఉన్నారని చెప్పి మనం మాట్లాడాం. ఆ మేరకు ఇరవయో తారీఖున ఎండీ గారితో కూర్చోబెట్టి సమస్య పరిష్కారానికి ఈ ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి కామ్రేడ్. అయితే శానిటేషన్ లో సంబంధించి అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు ఇస్తాం, కానీ ఇంజనీరింగ్ సెక్షన్కి వచ్చేసరికి మేము వర్తింపజేయమని చెప్పి ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. ఆ కార్మికుడు కూడా ఒప్పంద కార్మికుడే, అవుట్సోర్సింగ్ కార్మికుడే. వారికి బిడ్డలకు అమ్మఒడి లేదా వితంతు పింఛన్లు, తల్లిదండ్రులకు వచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్లు వాటిని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనేటువంటి దాని మీద మనం ఇంకా నిలబడి ఉన్నాం. అందుకే సమ్మెలోకి తిరిగి కొనసాగిస్తా ఉన్నాం కామ్రేడ్. డివిజన్ కార్యాలయం దగ్గర మస్టర్ని అడుగుతా ఉన్నాం. మీరు డివిజన్ల దగ్గర మస్టర్ వేయకపోవడం మూలంగా పని ఎవరు చేస్తున్నారో ఎవరు చేయడం లేదో తెలియడం లేదు. మేము సెలవులు తీసుకోవాలన్నా ఇన్స్పెక్టర్లను అడగమంటారు, లేదా హెల్త్ ఆఫీసర్లను అడగమంటారు, లేదా కమిషనర్ల దగ్గరికి పొమ్మంటారు. అనారోగ్యాల పాలైతే మా పరిస్థితి ఎట్లా, జీతాలు కోత వేస్తే అని చెప్పి ఖచ్చితంగా డివిజన్ కార్యాలయాల దగ్గరే మస్టర్ ఉండాలనేటువంటి డిమాండ్ మీద మనం ఇవాళ సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. దాని కమిషనర్లతో పర్సూట్ చేస్తామని చెప్పి చెప్పారు తప్ప ఇక్కడ నిర్దిష్టత అనేటువంటిది మనకు దొరకడంలా. ఎందుకు దొరకడం లేదంటే కార్మికులు సమిష్టిగా ఉంటే వాళ్ళు సమస్యల మీద పోరాడతారు. వాళ్ళని పోరాడకుండా విడగొడితేనే మా మేము అనుకున్నటువంటి చేయొచ్చు అని చెప్పి ఈ ప్రభుత్వం పండుతా కుట్రలు పండుతా ఉంది. దీని మీద మనం ఇవాళ ఆందోళన చేస్తా ఉన్నాం కామ్రేడ్. మరణించిన వారి కుటుంబ కుటుంబాలకు పన్నులు అడిగాం. రిటైర్ అయిన వారి కార్మికుల పిల్లలకి లేదా వాళ్ళ భార్యలకు కానీ లేదా మరణించిన వారి కుటుంబాల ఉన్నటువంటి సభ్యులకు కానీ పన్నులు అడిగాం. దానికి సర్క్యులర్స్ అయితే ఇవ్వమంటా ఉంది ప్రభుత్వం. సర్క్యులర్స్ ఖచ్చితంగా కావాలనే వాళ్ళ సమ్మెలోకి వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి కామ్రేడ్. వీటితో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మనం అడుగుతా ఉన్నాం. అయ్యా, గ్రాట్యుటీ అనేటువంటిది ఉద్యోగికి ఒక భద్రత. పని అరవై ఏళ్ళు పనిచేసినటువంటి కార్మికుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఎవరి మీద ఆధారపడాల్సి ఉంటుంది. దానికి గాను వాళ్ళకు ఒక ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం పదేళ్లు దాటిన తర్వాత యాభై వేలు, ఆ తర్వాత రెండు వేలు రెండు వేలు చొప్పున రిటైర్డ్ అయ్యడానికి లక్ష లక్షన్నర ఇవ్వడానికి ఈ ప్రభుత్వం దాన్ని గ్రాట్యుటీ పేరు కాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ తో ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. ఒకవైపు మనం ఇట్లా కొట్లాడుతూ ఉంటే ఇంకొక ప్రభుత్వం, ఇంకొక యూనియన్ వాళ్ళు చెప్తారు మాకు బోనస్ ఇవ్వండి, స్వీట్లు ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే స్వీట్లు మనకు కావాలా? వాళ్ళు ఇచ్చే బోనస్లు మనకు కావాలా? అసలు బోనస్ చట్టం ఎక్కడ ఉపయోగపడుతుంది? అది ఇండస్ట్రియల్లో పనిచేస్తుంది. పరిశ్రమల్లో పనిచేసే కార్మికుడు సంవత్సరం పొద్దున పనిచేస్తే అతన్ని ప్రోత్సహించడానికి వారికి ఇచ్చేటువంటిది స్వీట్లు కానీ లేదా బోనస్ ఒక నెల జీతం కానీ, అంతేగాని వేతనాలు పెరగాలనేటువంటి డిమాండ్ మీద ఇవాళ మనం సమ్మెను చేస్తా ఉన్నాం. మనం న్యాయమైన సమస్యలు, న్యాయమైన డిమాండ్లు అని చెప్పి మొత్తం సమాజం అంతా చెప్తా ఉంటే ఇవాళ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు రాడికల్స్ లాగా వ్యవహరించండి, వ్యవహరించొద్దు ఉద్యమాలని చెప్పి మన ఉద్యమాలను అవహేళన చేసేటువంటి మాటలు, బెదిరించే మాటలు చేస్తా ఉన్నాడు. కాబట్టి దీని మీద మన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు గట్టిగా మనమందరం నిలబడి పోరాడాలని చెప్పేసి సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కామ్రేడ్స్.